హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడకపోయేది అల్లు అర్జున్ గారు, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ గురించి అండి, వాళ్ళ తీరు గురించి. అసలు ఇప్పుడు రీసెంట్గా అల్లు అర్జున్ ఫ్యాన్స్ చాలా బీభత్సంగా రెచ్చగొడతా ఉన్నారండి. ఎవరినరా అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానివచ్చును, మేఘా అభిమానులు కానివచ్చును, రామ్ చరణ్ గారి అభిమానులు కానివచ్చును. వీళ్ళు ముగ్గురు అభిమానుల్ని mega family, total mega family అభిమానుల్ని రెచ్చగొట్టే విధంగా వాళ్ళ ప్రవర్తనలు, వాళ్ళ మాటలు, వాళ్ళ తీరు అలా కనిపిస్తుందండి. దీనికంతటికి కారణం ఏంట్రా అంటే నేను నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ వీళ్ళు ఏమేమి ఆ మాటలతో రెచ్చగొడతా ఉండారు అనేది ఒక one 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 or two minutes మాట్లాడుకునేసి, తర్వాత ఇంత రెచ్చగొట్టడానికి అభిమానులు ఇంత రెచ్చిపోవడానికి వీళ్ళ కారణం ఏంట్రా, ఏమున్న ఏమై ఉంది అని చెప్పేసి మీకు నేను విలువగా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అల్లు అర్జున్ది ఫిలిమ్స్ వచ్చేసి వాళ్ళ అతని యాక్టింగ్ బాగుండొచ్చును, కాకపోతే అతని మూలాలు ఏంటి అనేది అల్లు అర్జున్ తెలుసుకోకపోయినా వాళ్ళ అభిమానులు తెలుసుకోవాలి. ఎందుకురా అంటే తను తను ఇండస్ట్రీకి వచ్చి రాగానే ఎవరైతే తన యాక్టింగు ని ఎంకరేజ్ చేశారు అనేది ఇప్పుడు అల్లు అర్జున్ యాక్టింగ్ని చూసి అభిమానులైన ప్రతి ఒక్కరూ కూడా డిసైడ్ చేసుకోవాలండి. అవునరా, గంగోత్రి టైంలో తనని ఎవరు ఎంకరేజ్ చేశారు, తను తను పడిపోకుండా ఎవరు ఎవరు నిల నిలబెట్టారు, ఆ పోస్టర్లు చూసి గంగోత్రిలో అతని ముఖం చూసి ఎవరు వెళ్ళారు? ఫస్ట్ ఫస్ట్ వెళ్ళింది మేఘా అభిమానులే. తన ముఖం కూడా చూడలేదండి, ఫస్ట్ వెళ్ళింది మేఘా అభిమానులు. అప్పుడు వెళ్ళి వెళ్ళగానే మేఘా అభిమానులకి కనువిందు కావాలా అని చెప్పేసి పాటలో కూడా మావయ్యది మొగల్తూరు అని చెప్పేసి చిరంజీవిని అడ్డం పెట్టుకుని మరీ అల్లు అర్జున్ ఫస్ట్ ఫిలిం కొంచెం హెచ్చు కమ్మిగా సక్సెస్ అయ్యారండి. తర్వాత కూడా అంతే, అప్పుడప్పుడు ఫిలిమ్స్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో చూపించడము, చిరంజీవి గారి గురించి చెప్పడము అలా జరుగుతూ వచ్చేది. ఏంట్రా అంటే ఫస్ట్ అల్లు అర్జున్ గారి ఇద్దరమ్మాయిలతో అనే ఒక ఫిలింలో ఏం చెప్పారు తెలిసిన, చిరంజీవి గారి పాటకి డ్యాన్స్ ఆడి తర్వాత ఆ డ్యాన్స్ ఆడి ఆయన ఒక డైలాగ్ చెప్పారండి. ఏంట్రా అంటే, అయ్యో మనం ఎంత చేసినా చేస్తామనుకుంటాం కానీ ఆయనని మాత్రం మ్యాచ్ చేయలేము అనేసి అయితే చెప్పడం జరిగింది. అప్పుడంతా ప చిరంజీవి గారిని అంత హైప్లో ఎత్తేసే వాళ్ళు ఇప్పుడు నీకు స్టార్డమ్ క్రియేట్ అయ్యి మీరు ఒక పాన్ ఇండియా స్టార్ అయ్యేసరికి అంత అహంకారంతో ఇలా విర్రవీగడ విర్రవీగిపోవడం అనేది అస్సలు నాకు నచ్చలేదండి. అసలు ఒక వ్యక్తి ఎలాంటి వాళ్ళని ఇష్టపడాలి అంటే ఫిలిం యాక్టింగ్ బాగా చేస్తే మాత్రమే కాదు, డ్యాన్సులు బాగా చేస్తే మాత్రమే కాదండి, ఒక వ్యక్తిగా ఒక ఎవరే కానిలే మనం ఇష్టపడాలి అనుకునే వ్యక్తి అవతల వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా ఉండాలి, అవతల వాళ్ళ మనసు నొప్పి నొప్పించకుండా ఉండే విధంగా ఉండాలి. మనము ఎవరి బ్యాక్గ్రౌండ్తో వచ్చామో వాళ్ళని దేవుళ్ళలా భావించేలాగా ఉండాలి. తను ఎన్నోసార్లు స్టేజ్ పైనే కూడా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు. ఆయనలాగా ఫైట్స్ కానీ, ఆయనలాగా యాక్టింగ్ కానీ, చేయకపోయినా కానీ చాలా క్రేజ్ ఉండే ఒక వ్యక్తి పవర్ స్టార్ Pawan Kalyan గారు. ఆయనని ఎవరన్నా ఇదంటే అదంటే నాకు కూడా చాలా బాధేస్తుంది ఇలా అలా అని చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఆయన మాటలతోనే Pawan Kalyan గారికి, Pawan Kalyan గారి అభిమానులకి బాధ కలిగేలా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఆయన బాటలోనే వాళ్ళ అభిమానులు కూడా వెళ్తూ ఉన్నారండి. ఇప్పుడు ఈ రీసెంట్గా కొన్ని బ్యానర్లు అయితే Pushpa two release అవ్వకముందే దాని హైపు నా నా హార్మే అనడము, మళ్ళా నాకు ఎలక్షన్లో వెళ్ళి చేయడము, క్యాంపెయిన్ చేయడం వైసీపీ పార్టీ ఎమ్మెల్యే గారికి అంతా మీకు తెలిసిన విషయమే. అవంతాను Pawan Kalyan గారికి వ్యతిరేకంగా చేసిన అల్లు అర్జున్ గారు ఇప్పుడు ఏమైంది అంటే Pawan Kalyan గారికి అల్లు అర్జున్ వ్యతిరేకం కాలేదండి, Pawan Kalyan గారి అభిమానులకి అల్లు అర్జున్ అభిమానులు వ్యతిరేకంగా అయిపోయారు. అంతటి దీనికంత కారణం ఏంటంటే అల్లు అర్జున్ గారే. ఇప్పుడు వాళ్ళు అల్లు అర్జున్ అభిమానులు ఏమేమి పోస్టర్లు వేస్తూ ఉంటారు అంటే చాలా బాధ అవుతుందండి. ఏంటంటే మమ్మల్ని ఎవరూ ఆపలేరు, ఓకే, ఇదన్నా కొంచెం హెచ్చు కమ్మిగా సరే ఇడ్రా ఏమో ఇచ్చుకోవడం వాళ్ళు అనుకోండేదే, వాళ్ళ చెప్పిండేదే Pawan Kalyan గారి అభిమానుల గురించి అని కూడా మాకు తెలుసును. అయినా కానీ పోనీ అనుకుంటే ఇంకొక కింద ఆప్షన్లో మా మమ్మల్ని ఎవరూ పీకలేరు ఇలా అలా అని చెప్పేసి చాలా దారుణంగా పెడతా ఉండారండి. అలాంటి పెట్టే వాళ్ళకి ఒకటే చెప్తా ఉండా, విర్రవీగినితే ఎవరే కానిలే కళ్ళు నెత్తికెక్కి విర్రవీగితే తప్పని కింద పడడం అంటూ ఖాయమండి. ఈ Pushpa two ఎలాగో పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇంతో అంతో పోవచ్చేమో అంతే, కానీ నెక్స్ట్ ముందుంది ముసళ్ళ పండగ అంటారు కదా, మీరు ఇప్పుడేమన్నా అలా గర్వంతో విర్రవీగితే కంపల్సరీగా ముందుంది ముసళ్ళ పండగ అనే సామెత అల్లు అర్జున్ గారికి, అల్లు అర్జున్ గారి అభిమానులకే చెందాల్సి పడుతుంది. అది కూడా మీరు పీకలేరు అనేది కూడా పీ హైలైట్ చేసి కే హైలైట్ చేసి మీరు మీరు ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పేసి వేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? అలా వెయ్యాలి అని గనక అనుకుంటే మీరు ఒక్క బ్యానర్ వేస్తే Pawan Kalyan గారి అభిమానులు తెలుసుకుంటే అల్లు అర్జున్ గారి ఇంటి చుట్టూ నాకు కావాల్సింటే బ్యానర్లు వేసే దమ్ము, అర్హత, తాకత్తు అల్లు అర్జున్ గారి అభిమానుల కంటే Pawan Kalyan గారి అభిమానులకి చాలా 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 ఎక్కువ ఉన్నదండి. Pawan Kalyan గారి అభిమానులతో పోల్చుకుంటే అల్లు అర్జున్ అభిమానులు ఎంతండి? అందరు అభిమానులు అందరు అభిమానులు గ్రేటే కావచ్చును, కాకపోతే మనం అభిమానించే వ్యక్తి ఒక వ్యక్తిగతం అంటే తను మంచి తన తను ఎంత మంచివాడు అనేది దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు Pawan Kalyan గారి వ్యక్తిగతానికి వస్తే ఆయన ఎంత దూషించిన చిరంజీవి గారిని జనాల కోసం ఎంత బ్యాక్ స్టెప్ Pawan Kalyan గారు చిరంజీవి గారి ఇంటికి పోకుండా ఉండడము అలా చేసినా కానీ గెలిచిన తర్వాత తను గెలిచిన తర్వాత తను ఎవరిని పట్టించుకునే పని లేదండి. అయినా కానీ చిరంజీవి గారి దగ్గరకు చిరంజీవి కాళ్ళు మొక్కిన మహాన్ వ్యక్తి Pawan Kalyan గారు. కానీ అల్లు అర్జున్ గారు కాస్త పైనకు రాగానే కింద ఉండే వాళ్ళంతా మర్చిపోయారు. అది Pawan Kalyan గారికి అల్లు అర్జున్ గారికి ఉన్న తేడా. కాబట్టి దయచేసి ఇలా రెచ్చగొట్టే పనులు మాత్రం మీరు చెయ్యొద్దంట. అల్లు అర్జున్ గారు కూడా ఇంకనైనా తెలుసుకొని, అయ్యో మనము రెచ్చిపోయే మాటలు మాట్లాడినంత మన అభిమానులు కూడా అలాగే తయారవుతూ ఉన్నారు. ఊరికే సొసైటీలో వీళ్ళు వాళ్ళు శత్రుత్వంగా మారిపోతూ ఉన్నారు, వద్దురా అని చెప్పేసి అల్లు అర్జున్ గారు అన్న తెలుసుకునేసి తన సారీ గీరి చెప్పకపోతే పోనీ ఇకనైనా రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాత్రము నిజంగా చెప్తా ఉన్నాను, అల్లు అర్జున్ గారికి భవిష్యత్తులో చాలా అన్సక్సెస్ఫుల్ రేటింగ్ వచ్చేది మాత్రం పక్కా పక్కా పక్కా. ఇప్పుడు పుష్ప టూ మాత్రమేమో క్రేజ్ ఉంది అని చెప్పేసి అది పాన్ ఇండియా మూవీ కావచ్చునేమో, కానీ ఫ్యూచర్లో మాత్రం చాలా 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 దెబ్బతినే పొజిషన్ అంటూ అల్లు అర్జున్ గారికి రావచ్చు. ఎందుకురా అంటే వినాశకారి విపరీత బుద్ధి అని చెప్పేసి పెద్దోళ్ళు చెప్పిన శాస్త్రం ఉంది. అది చాలా హైప్గా చాలా గర్వంగా మాట్లాడే వాళ్ళకి వర్తిస్తుంది. ఆ సామెత మీకు వర్తించకుండా చూసుకోవాలి అనేది మా ఒక అభిప్రాయము. దయచేసి Pawan Kalyan గారి అభిమానుల్ని రెచ్చగొట్టద్దండ, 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 రెచ్చగొట్టి మీరు నాశనం కావద్దండ. జై హింద్, జై janasena.